Hi friends, welcome to mydreamsworld. ఆది వచ్చి సంజయ్ భుజం మీద చెయ్యి వేసి తట్టాడు. రా అంటూ బయటకు తీసుకెళ్లాడు. కళ్యాణ్, కార్తిక్, హరి, భాష, స్వాతి తనని ఫాలో అయ్యారు. రేవతి, మహేందర్ సంయుని చూడటానికి వెళ్ళారు. అంతలో నైనా వచ్చి సంజయ్ని సార్ అని పిలిచింది. సంజయ్ తన దగ్గరకు వెళ్ళాడు. సార్, ఆ అబ్బాయి కళ్యాణ మండపం రావటానికి అరగంట ముందు లక్ష్మీ కపుల్లో బయలుదేరింది. మొహదిపట్నం మీదుగా లంగర్ హౌస్ నుంచి ఇక్కడికి వచ్చింది. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు రూట్ మారింది. లంగర్ హౌస్ నుంచి శంషాబాద్ వైపు వెళ్ళి అక్కడి నుంచి ఓ ఆర్ఆర్ వైపు వెళ్ళాడు. ఇప్పుడు మాత్రం గచ్చిబౌలి స్టేడియం దగ్గర ఆగింది బైక్. అక్కడి నుంచి ఎటు వెళ్ళాడు? అక్కడ బైక్ వదిలేశాడు సార్. నీకు ఎవరి మీద డౌట్ ఉందా సంజయ్ అని అడిగాడు కళ్యాణ్. శ్యామ్. నేను అనుకుంటూనే ఉన్నా సార్, బట్ ఇలా మిమ్మల్ని అటాక్ చేశాడని ఊహించలేదు అన్నాడు హరి. ఇప్పుడు ఏం చేద్దాం, వాడిని ఎలా పట్టుకోవాలి బావా అని బాధగా అడిగాడు కార్తిక్. అంతలో కళ్యాణ్కి ఏదో డౌట్ వచ్చి, అవును వాడు జైల్లో ఉన్నాడుగా, అప్పుడు ఎలా? వాడు జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు వాళ్ళ ఫాదర్ చనిపోయే ముందు అన్నాడు భాష. అవును వచ్చాడు, కానీ ఇలా అటాక్ చేశాడని ఊహించలేదు అంటూ ఆలోచిస్తూ వెంటనే సిటీ కమిషనర్కి కాల్ చేశాడు సంజయ్. ఆయన వెంటనే లిఫ్ట్ చేసి, సో సారీ సంజయ్, మీ వైఫ్కి ఇలా జరగటం. It's okay sir, నాకు మీ హెల్ప్ కావాలి, చెప్పండి. సంజయ్ ఆ షూటర్ సంగతి చెప్పి, వాడు నాకు ప్రాణాలతో కావాలి సార్ అన్నాడు. తప్పకుండా రేపు మార్నింగ్ లోపు వాడిని మీకు అప్పగిస్తా అన్నారు. సంజయ్ కాల్ కట్ చేయగానే, ఆ శ్యామ్ గాడే షూట్ చేశాడా అని కోపంగా అడిగాడు కార్తిక్. కాదు, ఎవరో ప్రొఫెషనల్ క్రిమినల్ని అరేంజ్ చేశాడు. స్వాతి వచ్చి, ఎలా చెప్తున్నావు, వాడికి మాస్క్ ఉందిగా. సింపుల్, మామూలు వాళ్ళైతే ఒకసారి మిస్ అవ్వగానే తడబడతారు, బట్ క్రిమినల్స్ అలా కాదు, రెండోసారి కూడా కరెక్ట్గా షూట్ చేస్తారు, టార్గెట్ మిస్ అవ్వరు అన్నాడు కళ్యాణ్. ఇంతకీ వాడు మిమ్మల్ని చంపాలని ఎందుకు అనుకున్నాడు బావా? అవును సంజయ్, శ్యామ్కి నిన్ను చంపాల్సినంత పగ ఏంటి? సరే, సమయం అడ్డం వచ్చినప్పుడైనా తనని రెండుసార్లు షూట్ చేసిన వాడు నిన్నెందుకు వదిలాడు? నేను చెప్తాను అన్నది స్వాతి. ఇప్పుడు అది కాదు స్వాతి ముఖ్యం, వాడైతే చాలా పెద్ద తప్పు చేశాడు. నా సంయుని కాల్చి వాడికి బ్రతికుండగానే నరకం చూపించాలి అన్నాడు కోపంగా. ఆ చూపు చాలు సంజయ్ కోపం బాధ తెలియడానికి. నైట్ ఒక గంట అందరూ కదలకుండా అక్కడే కూర్చున్నారు. బామ్మ జననికి పెళ్లి బట్టలు మార్పించింది. సంజయ్ అరగంటకి ఒకసారి వెళ్ళి బుడ్డోడిని చూసి వస్తున్నాడు. ఆది చాలా అలర్ట్గా సంయుని చెక్ చేస్తున్నాడు. మహేందర్ నెమ్మదిగా లేచి సంజయ్ దగ్గరకు వచ్చాడు.
సంజయ్ పక్కనే కూర్చున్న కళ్యాణ్ లేచి అంకుల్ని కూర్చోమన్నాడు. మహేందర్ ఏడ్చి ఏడ్చి చాలా వీక్ అయిపోయాడు. సంజయ్ చేయి పట్టుకుని, బాధపడకు సంజయ్, నీ సంయుకి ఏం కాదు, నీ ప్రేమ తనని నీ కిడ్స్ని కూడా కాపాడుతుంది అన్నాడు. సంజయ్ విరక్తిగా నవ్వాడు. మహేందర్ తన చేయి వదలకుండా అక్కడే కూర్చున్నాడు. మార్నింగ్ 4 గంటలు. సంజయ్, రేవతి, మహేందర్ తప్ప అందరూ నిద్రలోకి జారుకున్నారు. సంజయ్ ఫోన్ మోగింది. లేచి వెళ్తుంటే మహేందర్ లేవబోయాడు. సంజయ్ ఆయన్ని కూర్చోమని సైగ చేశాడు. ఫోన్ తీసుకుని బయటకు వచ్చాడు. అవతల చెప్పింది విని కాల్ కట్ చేసి అటు నుంచి అటే ఆవేశంగా, కోపంగా, ఒంటరిగా బయలుదేరాడు. తను కారు కోసం చూశాడు. బట్ కీస్ బాషా దగ్గర ఉండిపోయాయి. అప్పుడే ఆ హాస్పిటల్ స్టాఫ్ ఒకతను బైక్ పార్క్ చేయడం చూశాడు. సంజయ్ ఫాస్ట్గా వెళ్ళి అతనితో, మీ బైక్ ఇస్తారా అని అడిగాడు. అడిగింది మన హీరో. అంతే, మరో మాట లేకుండా అతను ఆనందంగా కీసిచ్చాడు. సంజయ్ బైక్ స్టార్ట్ చేశాడు. ఫాస్ట్గా వెళ్ళి 20 నిమిషాల తరువాత ఒక చోట ఆపాడు. ఒకతను ఎదురు వచ్చి సంజయ్ని లోపలికి తీసుకెళ్లాడు. ఒకడిని చూపించి వాడే అనగానే మనోడికి సంఖ్య తిరిగింది. అంతే, వెళ్ళి వాడిని ఒక తన్ను తన్నాడు. కింద పడ్డాడు. వాడు సీరియస్గా చూశాడు. మాస్క్ లేదు. శ్యామ్ కాదు. సంజయ్ వాడిని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. పైకి లేపి, చెప్పరా, నిన్ను పంపింది శ్యామ్ గాడే కదా అంటూ కోపంగా అడిగాడు. వాడు ఏమీ మాట్లాడలేదు. సంజయ్ వాడి చెంపలు వాయిస్తుంటే ఆ సౌండ్కి ఆ రూమ్ దద్దరిల్లింది. అయినా ఆ గన్నాయి గాడు నోరు విప్పలేదు. సంజయ్ వాడిని తోసి వాడి ముందు మోకాల మీద కూర్చున్నాడు. శ్యామ్ గాడు నీకెంత అమౌంట్ ఇచ్చాడు నన్ను వేయడానికి? నోరు విప్పటం లేదు అన్నాడు. వాడు సంజయ్ వైపు సీరియస్గా చూశాడు. ఆ చూపేంట్రా నా కొడక అంటూ ముక్కు మీద గట్టి పంచు. వాడి ముక్కు పగిలిపోయి బ్లడ్ వస్తుంది. వాడు బ్లడ్ చూసుకుని మే కుచ్ భీ నహీ బోలుంగా అన్నాడు. ఓహో, తెలుగు రాదా, సరే అంటూ పైకి లేపి చేయి మెడపెట్టాడు. అంతే, వాడు పెట్టిన సౌండ్ అబ్బబ్బా, చెవులు చిల్లులు పడ్డాయి. మనోడు బోలో సాలే అంటూ రెండో చేతిని కూడా వెనక్కి మడిచాడు. వాడు నోరు అరవటానికి మాత్రమే విప్పుతున్నాడు, నిజం చెప్పటానికి మాత్రం విప్పటం లేదు. సంజయ్ వాడిని వదిలేసి బయటకు వచ్చాడు. వాడు చెప్పడు సార్, ఇలాంటి వాళ్ళు ఇంతే, అమౌంట్ భారీగా తీసుకుంటారు, అంతే నమ్మకంగా ఉంటారు. అది అర్థమైంది. అవును, వాడిని పట్టుకున్నప్పుడు మీకు ఫోన్ దొరకలేదా? పట్టుకుంటుండగానే మమ్మల్ని చూసి ఫోన్ విసిరేశాడు, బట్ సిమ్ లేదు. ఉండదు, బట్ దాని IMEI ద్వారా సిమ్ కాల్ డేటా చెక్ అంటుంటే అతను ఆ పనిలోనే ఉన్నాం రండి అంటూ సంజయ్ని వేరే రూమ్లోకి తీసుకెళ్లాడు. అక్కడ కొంతమంది సిస్టమ్స్లో చాలా బిజీగా ఉన్నారు. అతను ఒక సిస్టమ్ ముందు కూర్చుని సంజయ్ని కూర్చోమన్నాడు. కాల్ డేటా ఆధారంగా ఈ క్రిమినల్ బాబు నెంబర్ నుంచి ఓన్లీ ఒక నెంబర్కి మాత్రమే కాల్ వెళ్ళింది. లొకేషన్ ట్రేస్ చేస్తున్నారు సార్ అంటూ సిస్టంలో చూపించాడు. అది కేకే గ్రూప్స్ వాళ్ళ రీసార్ట్ ఒకప్పుడు, బట్ ఇప్పుడు కాదు.
ఓకే, నేను ఇప్పుడే అక్కడికి వెళ్తా అంటూ పైకి లేచాడు. అతను కూడా లేచి, సార్ రిస్క్ చేస్తున్నారేమో ఆలోచించండి, ఎందుకైనా మంచిది, పోలీసులను వెంట తీసుకెళ్ళండి అన్నాడు. అంతకన్నా ముందు వాడు నేను తేల్చుకోవాల్సిన లెక్కలు కొన్ని ఉన్నాయి అంటూ మళ్ళీ ఆ క్రిమినల్ బాబు దగ్గరకు వెళ్ళి, నా కొడక నువ్వు ఎంత టార్చర్ చేసినా చెప్పవులే, కానీ కాసేపు ఆగు, ఆ నా కొడుకుని కూడా తీసుకొస్తా, అప్పుడు చెప్తా నీ సంగతి అని వేలు చూపించి వెళ్ళిపోయాడు. గంట తర్వాత సంజయ్ ఆ రీసెర్చ్ దగ్గరకు వచ్చి ఫాస్ట్గా లోపలికి వెళ్తుంటే తన బైక్ మీదకు ఎవరో తాడు విసిరారు. అది కొక్కీతో బండికి తగులుకున్న వెంటనే బండితో సహా సంజయ్ ఎగిరి అవతలపడ్డాడు. బట్ మనోడు తెలివిగా ఉండటం వలన తను పడుతున్నా అనుకోగానే కింద పడేటప్పుడు తనని తాను బ్యాలెన్స్ చేసుకున్నాడు. బైక్ మాత్రం దూరంగా పడింది. సంజయ్ పైకి లేచి చుట్టూ చూశాడు. అదంతా రీసెట్ కదా, దారంతా చెట్లు, లైటింగ్, ఎవరూ లేరు. అంతే, ఉన్నట్టుండి లైట్స్ ఆఫ్ అయ్యి అంత చీకటయ్యింది. సంజయ్ తన ఫోన్ తీసి లైట్ ఆన్ చేస్తుంటే తన తల మీద ఎవరో వెనక నుంచి బలంగా కొట్టారు. సంజయ్ ఫోన్ ఎగిరి అవతల పడింది. మనోడు స్పృహ కోల్పోయాడు. మార్నింగ్ 7 గంటల సమయం. సంజయ్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. తలంతా భారంగా ఉంది. చుట్టూ చూశాడు. తనని చైర్కి కట్టేసి ఉంచారు. ఎవరూ కనపడలేదు. సంజయ్ కోపంగా, రే పిరికి నా కొడుకా శ్యాంవర్ధన్, రాబే, దమ్ముంటే నా ముందుకు రారా అని అరిచాడు. చేతిలో బెల్ట్ పట్టుకుని వచ్చాడు శ్యామ్. ఏరా హీరో, ఇదేమైనా నువ్వు ఆడే గేమ్ అనుకున్నావా? గొంతు చించుకుని అరుస్తున్నావు అన్నాడు. ఎందుకురా నా సంయుని కాల్చావు అంటూ చేత్తో పైకి లేవబోయాడు. చైర్ని ఒక తన్ను తన్నాడు శ్యామ్. మనోడు కింద పడ్డాడు. సంజయ్ని పైకి లేపి లాగి పెట్టి చంప మీద ఒక్కటి పీకాడు శ్యామ్. రేయ్ అంటూ గట్టిగా చేతులు విడిపించుకోవడానికి ట్రై చేస్తున్నాడు సంజయ్. శ్యామ్ తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని, రే సంజయ్, నా ప్లాన్ ప్రకారమే నువ్వు వచ్చావు, ఇంకా నువ్వు తప్పించుకోలేవు. ఇక్కడ నీ చావు, అక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ సంయుక్త, అదే నీ ప్రాణానికి ప్రాణమైన భార్య, ఒక్కసారి చద్దురుగాని అన్నాడు. నాకు తెలుసురా, నువ్వు నన్ను చంపడానికే చూశావు అని అరిచాడు. అవునరా, నిన్ను చంపడానికే ప్లాన్ చేశా, ఏం చేయను, నా ఫ్రెండ్ అడ్డం వచ్చింది. ఏం పర్లేదు, మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని తెగ వైరల్ అవుతోంది, ఒకసారి చచ్చిపోయి it's true అనిపించండి అంటూ ఎవరికో ఫోన్ చేశాడు. వీడు ఇక్కడ అరగంటలో చస్తాడు, నా ఫ్రెండ్ని అదే టైంకి లేపేయ్ అంటూ ఫోన్ కట్ చేశాడు. రేయ్, తననెందుకురా మళ్ళీ మళ్ళీ బాధ పెడుతున్నావు, మర్యాదగా చెప్తున్నా తన జోలికి వెళ్ళొద్దు అన్నాడు కోపంగా. ఛా, ఇలా కోపంగా చెప్తే భయపడతారు మరి అంటూ బెల్ట్తో గట్టిగా కొట్టాడు 3-4 సార్లు. నీకు నా గురించి చాలా తెలుసు, కానీ ఇంకొకటి చెప్పనా, ఆ రోజు సంయుకి యాక్సిడెంట్ చేసింది నేనే. సంజయ్కి కోపం పీక్స్కి వెళ్ళింది. నిన్ను అంటూ మళ్ళీ లేస్తుంటే, నాకు తెలుసురా నిన్ను డీల్ చేయడం చాలా కష్టం. ఏంటి కోపం వచ్చిందా? నన్ను చంపాలనేంత కోపం వస్తోందా? పొరపాటు చేసావరా సంజు. ఆ రోజు నన్ను కొట్టావు చూడు, నీ పెళ్ళాం కంపెనీలో నేనేదో కోట్ల రూపాయలు కొట్టేశా అని అప్పుడే నీకు అర్థం కావాల్సింది నేనెంత వెదవనో. తెలుసురా నీవు ఎదగటానికి ఎంతకైనా తెగిస్తావని కదా. అసలు తప్పు నీదేరా. సరే, నీ సంయుకి నేనేదో వెనుక నుంచి గోతులు తవ్వుతున్నానని నా మీద ఓ కన్నేసి టైంకి దెబ్బ కొట్టావు. కానీ ఆ గోకుల్ గాడితో నీకేంట్రా సంబంధం? వాడికి నాకు లక్ష ఉన్నాయి కారణాలు, నువ్వెందుకు మధ్యలో వచ్చావు అంటూ సంజయ్ జుట్టు పట్టుకుని కోపంగా చూస్తూ, అదొక్కటేనా? నా ప్రాపర్టీస్ మొత్తం నాకు దక్కకుండా చేశావు. చివరికి నా డాడీకి నా గురించి తెలిసేలా చేసి ఆయన చనిపోవడానికి కారణమయ్యావు. నువ్వు నీ లవ్ కాశ్మీర్లో డ్యూయెట్స్, నేను జైల్లో. నువ్వు సంయుక్త గ్రూప్స్కి చైర్మన్, నేను కేకే గ్రూప్స్ కొలాప్స్ అయ్యి రోడ్డు మీదకు. నువ్వు నీ వాళ్ళందరితో ఆ ఆదిగాడి ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేయాలి, నేను నా డాడ్ చనిపోయి ఏడుస్తూ ఉండాలి. అందుకే అందుకే నీ మీద కోపం పగగా మారింది అంటూ జుట్టు వదిలాడు. నువ్వు చేసిన తప్పులే నిన్ను ఈ స్థితికి తెచ్చాయి. అవునరా చేశాను. ఏ రోజు సంయుక్తను ఫస్ట్ టైం చూశానో ఆ రోజు నుంచే. ఇప్పుడు శ్యామ్ గురించి తెలుసుకుందాం. శ్యామ్ కేకే గ్రూప్స్ కృష్ణకాంత్ గారికి ఏకైక పుత్రరత్నం. వీడు పుట్టాక వాళ్ళ అమ్మగారు చనిపోవడంతో వాడిని ఆయన ప్రాణం కన్నా ఎక్కువగా పెంచారు. తను ఏది కావాలంటే అది తీసుకొచ్చేవారు. వాడు ఆడిందే ఆట, పాడిందే పాట. అందుకే చాలా పెంకిగా తయారయ్యాడు. ఒకరోజు కాలేజీ నుండి కేకేకి ఫోన్ వచ్చింది అర్జెంటుగా రమ్మని. ఈయన వెళ్ళాక ఆ ప్రిన్సిపల్ గారు, సార్ మీ వాడికి పోటీ ఎవరైనా వస్తే నచ్చదని, తనకి తానే పోటీ అని ఫీల్ అవుతాడని మీకు తెలుసా అంటే, ఏదో చిన్నపిల్లాడు తెలియక, చిన్నపిల్లాడు కాబట్టే చెప్తే వింటాడని ఇన్నాళ్ళు మీ దాకా రాలేదు. కానీ ఇవాళ టెన్నిస్లో తనకి పోటీగా ఆడి గెలిచాడని ఒక స్టూడెంట్ని అంటూ ఒక అతన్ని చూపించాడు. అతని తలకు కట్టుకట్టి ఉంది. కేకే షాక్. పక్కనే ఉన్న శ్యామ్తో, కొట్టావా అతన్ని? శ్యామ్ ఏం మాట్లాడలేదు. సార్, ఈ ఒక్కసారికి నా కోసం మా వాడిని ఎక్స్క్యూజ్ చేయండి, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటా అని చెప్పి శ్యామ్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి వచ్చాక శ్యామ్, పోటీ ఎక్కడైనా ఉండేదే. కొంతమంది మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి పోటీకి వస్తారు, మరికొందరు మనల్ని చూసి మన ఆలోచనల్ని కాపీ కొట్టి పోటీకి వస్తారు. ఇదంతా మామూలే. ముందు ముందు బిజినెస్లోకి వచ్చాక నీకే తెలుస్తుంది.
కేకే గ్రూప్స్కి వన్ అండ్ ఓన్లీ ప్రిన్స్ నువ్వు. కానీ నువ్వు ఇలా కాదు ఉండాల్సింది. ముందు నువ్వు చాలా మారాలి. అందుకే త్వరలో మన గ్రూప్స్ తరపున ఒక కాంపిటీషన్ జరుగుతుంది. అది ముందు అనౌన్స్ చేయము, అప్పటికప్పుడు చెప్తాం. నువ్వు ఒక పని చేయి, ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయి. గెలవటానికి కాదు, నీ టాలెంట్ ఏంటో నీకే తెలియడానికి. ఎందుకంటే నువ్వే చూసుకోవాలిగా ఇకపైన ఇవన్నీ. ఆ తర్వాత శ్యామ్ తమ దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర టిప్స్ తీసుకుని మరీ రెడీ అయ్యాడు పెర్ఫార్మెన్స్కి. ఇదే పోటీకి మన పాప తన హీరోతో వచ్చి గెలిచింది. మన జంట ఆనందంగా గిఫ్ట్ తీసుకుంటే అప్పుడు చూశాడు శ్యామ్ మొట్టమొదటిసారిగా సంయుని. తను కూడా బాగా పెర్ఫార్మెన్స్ చేశాడు, కానీ ఫస్ట్ అయితే రాలేదు. కానీ సంయు మీద జలస్ వచ్చింది. బట్ తను ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి, నేను ఈ కేకే గ్రూప్స్ వారసుడిని, తనెక్కడా నేనెక్కడా అంటూ వెళ్ళిపోయాడు. సంయునే లైట్ తీసుకున్నాడు. ఇక సంజయ్ని ఏం గమనిస్తాడు? అయితే అనూహ్యంగా కేకే ఆ రోజు సంయుని తమ ఛానల్లో ట్రైనింగ్ సెక్షన్కి సెలెక్ట్ చేయడం తనకి తెలియదు. మళ్ళీ సంయుని అక్కడ చూడటం తనకి షాక్. అది 3 months section. అయితే శ్యామ్ అందరిలాగానే ఉండాలి, ఇది కేకే గారు అక్కడ ట్రైనింగ్ ఇచ్చేవారికి స్టాఫ్కి మరీ మరీ చెప్పాడు. సో తనని కూడా అందరిలాగే ట్రీట్ చేశారు. ఆ సెక్షన్లో సంయు ఫస్ట్ వచ్చింది. అంతేకాదు తనకే ఫస్ట్ ప్రిఫరెన్స్. అంతే, సంజయ్కి డైజెస్ట్ అవ్వలేదు. ఆ విషయం తన ఫ్రెండ్స్కి చెప్పి ఫీల్ అయ్యాడు. వాళ్ళలో ఒక గన్నాయి ఓ చచ్చు సలహా చెప్పాడు. రే, ఆడపిల్లలు ఎంతైనా సెన్సిటివ్, ఏదో టైం చూసి ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయిని ఇరికించేయి. ఎలా అంటే ఆ అమ్మాయిని మీ ఛానల్లో నుండి పంపేటట్లుగా. అయితే శ్యామ్ ఆ ప్రయత్నాలు చేసినా పెద్దగా ఫలించలేదు. ఎప్పటికప్పుడు సంయుని ఇరికించాలని చూసినా తను తన తెలివితేటలతో బయటపడేది. అంతేకాదు ఆ కోర్సులో తనే టాప్ స్టూడెంట్గా సెలెక్ట్ అయ్యింది. ఫలితం మళ్ళీ తమ ఛానల్లోనే సంయుకి జాబ్. అయితే ఇక్కడే జరిగింది అసలు విషయం. కేకే గారు శ్యామ్ ముందే ఎన్నోసార్లు సంయుని అప్రిషియేట్ చేయడమే కాకుండా ఒకరోజు శ్యామ్తో ఇంకో 1 ఇయర్లో నిన్ను ఎండీగా డిక్లేర్ చేస్తా, బట్ అంతవరకు నువ్వు నార్మల్ ఎంప్లాయీ లాగా మన గ్రూప్స్లో వర్క్ చేయాలి అని, అది కూడా సంయుక్త ఆధ్వర్యంలో అని చెప్పాడు. అంతే, వీడి కోపం పగగా మారింది. ఇలా కాకుండా సంయుని పెళ్లి చేసుకుని తన చెప్పు చేతుల్లో పెట్టుకుంటే అని ఆలోచించి ముందుగా సైలెంట్గా బొకేలు పంపేవాడు. వీడు సంజయ్ని సంయుకి బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాడే కానీ లవర్ అనుకోలేదు. అయితే శ్యామ్ బొకేలు పంపే టైంకే సంయుకి పెళ్లి కూడా అయ్యింది. అయితే సంయు 4 సార్లు బొకే తీసుకోవడం, పెద్దగా పట్టించుకోకుండా కారులో పడేయటం చూసి ఒక నిర్ణయానికి వచ్చాడు.
ఒకరోజు సంయు స్టూడియో నుంచి ఇంటికి వెళ్తుంటే సంయు అని పిలిచి నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. షూర్ శ్యామ్ రా అంటూ ఇద్దరు కూర్చున్నారు. చెప్పు, నువ్వు దేని గురించి మాట్లాడాలి? అన్నట్లు ఇంకో 1 మంత్లో నువ్వు అంటే కుదరదు, ఎందుకంటే తర్వాత మీరే బాస్ కదా అంటూ నవ్వింది. సంయు, నాకు ఈ ప్రేమ వీటి మీద నమ్మకం లేదు, కానీ ఒకటి నీలో ఏదో మ్యాజిక్ ఉంది, అందుకే నీకు అభ్యంతరమైతే నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా అన్నాడు. అది విని సంయు ముందు షాక్ అయి తర్వాత నవ్వింది. అదేంటి నవ్వెందుకు వస్తుంది అని అడిగాడు కోపం లోపల పెట్టి. ఏం లేదు, నువ్వు కొత్తగా మాట్లాడితేను నవ్వు వచ్చింది. ఇంకో ముఖ్యమైన విషయం, నాకు పెళ్ళయింది అనగానే శ్యామ్ షాక్. ఎప్పుడు అని అడిగాడు. 7 మంత్స్ అయింది. సంజయ్ ఎవరనుకుంటున్నావు? తనే నా హస్బెండ్. మేము స్నేహితులమే కాదు, లవర్స్ కూడా. సారీ సంయు, నాకు ఆ విషయం తెలియక. It's okay, ఉంటా మరి, బాయ్ అనేసి వెళ్ళిపోయింది. అయితే ఇంత మాత్రానికే శ్యామ్కి కోపం వచ్చిందా? కానే కాదు. ఒక నెల తర్వాత ఒకరోజు మార్నింగ్ కేకే గారి ఇంట్లో కేకే శ్యామ్తో, శ్యామ్, బాగా ఆలోచించి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటి డాడ్? సంయుక్త తను చాలా హార్డ్ వర్కర్ మాత్రమే కాదు, ఎంతో తెలివైనది. మొన్న మన చెన్నై బ్రాంచ్లో కూడా తను వెళ్ళి వచ్చాక టీఆర్పీ బాగుందని మేనేజర్ చెప్పాడు. అంతేనా, తను ఎక్కడ ఉంటే అక్కడ మనకి చాలా బెనిఫిట్స్ జరిగాయి. ఎంతో ఓర్పు, అంతకు మించి తెలివితేటలు. అందుకే నేనేమనుకుంటున్నా అంటే శ్యామ్ గాడికి అప్పటికే జలస్ జర జర పెరిగింది. నిన్ను ఎండీగా అనౌన్స్ చేస్తున్నా కాబట్టి రేపే మన కంపెనీస్ నుంచి అండ్ స్టూడియో నుంచి మెయిన్ స్టాఫ్ వస్తున్నారు. అప్పుడే సంయుని మన ఛానల్ హెడ్గా అనౌన్స్ చేయాలనుకుంటున్నా. శ్యామ్ కోపంగా, వాట్, తనా? అంత కోపం దేనికి? తన టాలెంట్కి వేరే కంపెనీకి వెళ్తే చాలా శాలరీ వస్తుంది. అంతెందుకు, గోకుల్ చంద్ కూడా తనని పిలిచి మరీ ఆఫర్ ఇస్తే రిజెక్ట్ చేసింది. She deserves it అనగానే శ్యామ్ ఏమీ మాట్లాడలేదు. అంతేకాదు, మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, కలిసి ట్రైనింగ్ తీసుకున్నారు. నువ్వు ఎండి అయ్యాక తన హెల్ప్తో ఎన్నో సాధించొచ్చు. శ్యామ్కి ఇక్కడ కాలింది, బట్ ఏమీ ఓపెన్ అవ్వలేదు. రేపు మార్నింగ్ మీటింగ్కి రెడీ అవ్వు అనేసి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడే ఇంకొకటి జరిగింది. మన పాప తను ప్రెగ్నెంట్ అని చెప్పటానికి అదే రోజు పార్క్లో వెయిట్ చేసింది. మనోడు రాలేదు. ఆ రాత్రి సంజయ్ సంయు ఇంటికి వెళ్ళాడు. మహేంద్ర తనని తిట్టాడు. అప్పుడే శ్యామ్ సంయు దగ్గర మాట్లాడదామని వాళ్ళ ఇంటికి వచ్చాడు. అదే టైంలో సంజయ్కి మహేందర్కి గొడవ జరగటం, సంయు ఇద్దరి మధ్యలో నలగటం చూశాడు. తనలో తానే నవ్వుకున్నాడు. ముఖ్యంగా సంజయ్ని చూసి, ఏం చూసి వీడిని లవ్ చేసింది అని.
రోడ్డు మీద గొడవ పడుతున్నాడు అంతేనా? మహేందర్ని కూడా అబ్జర్వ్ చేశాడు. Full money minded. ఇలాంటి పరిస్థితుల్లో సంయు రేపు మీటింగ్కి ఏమొస్తుంది? వచ్చినా తనని అందరూ ఓకే చేయాలిగా అనుకుని వెళ్ళిపోయాడు. సంజయ్ అప్పటికే అక్కడే ఉన్నాడు. బట్ నెక్స్ట్ డే సంయు మీటింగ్కి వెళ్ళింది. ఫోన్ సైలెంట్లో పెట్టింది. అందుకే మహేందర్ని సంజయ్ కొట్టాడని, మహేందర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని చెప్పడానికి జున్ను వచ్చింది. మీటింగ్లో ముందు కేకే గారు సంజయ్ని ఎండీగా అనౌన్స్ చేశారు. అందరూ క్లాప్స్ కొట్టారు. కేకే సంయు సంగతి చెప్పాడు. సంయు షాక్, చాలామంది షాక్. బట్ చాలామంది యాక్సెప్ట్ చేశారు. సంయు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. కేకే గారు కష్టపడి ఒప్పించారు. అంతే, శ్యామ్కి కోపం పీక్స్కి వెళ్ళింది. ఇక్కడే కేకే సర్ప్రైజ్ అంటూ సంయుకి ప్రాఫిట్స్లో షేర్ ఇచ్చారు. కొంతమందికి తెలిసేటట్లుగా అందరూ తన ముందే సంయుని ఆకాశంలోకి ఎత్తటం, ఎండి కన్నా సంయునే గొప్ప అన్నట్లుగా తనకి అనిపించింది. మామూలుగానే వాడికి పోటీ గిట్టదు. సంయుని టార్గెట్ చేశాడు. అయితే సంయు జనని రావడంతో మధ్యాహ్నం టైంలో వెళ్ళిపోయింది. వీడు తన ముందే సంయు అంతలా ఎదగటం తట్టుకోలేక తనని మెంటల్గా దెబ్బ కొట్టాలని బలంగా ఫిక్స్ అయి చచ్చాడు. సంయు బాధపడాలి అంటే సంజయ్ గడికి ఏమైనా అవ్వాలి. సంయు సంజయ్కి కారు గిఫ్ట్గా ఇచ్చింది కదా, అందుకే ఆ కార్ని గుద్దేయమని అప్పటికప్పుడు ఎవరికో కాంటాక్ట్ ఇచ్చాడు. వాడికి తెలియని విషయం ఏంటంటే ఆ కారు సంయు మీద కోపంతో సంజయ్ అక్కడే వదిలేశాడని. మన పాప సంజయ్ మీద కోపంతో ఆ కారులో వస్తుంటే టిప్పర్ గుద్దేసింది. విషయం తెలిసి వీడు ముందే షాకే, అదేంటి సంజయ్ ఉండాల్సిన కారులో సంయు ఉందని. తర్వాత ఏదైనా నాకు ఓకే అనుకుని సంతోషపట్టాడు పింజారి మొహమూడు. మళ్ళీ సంయుని ఓదార్చడానికి తన ఇంటికే వస్తాడు. సంజయ్ దూరం అయ్యాడని తెగ సంబరపడతాడు అంట్ల వెదవ. సంయు రిజైన్ చేయడంతో ఫుల్గా హ్యాపీ అయిపోతాడు తోప్రాసిగాడు. సంయు బెంగళూరు వెళ్ళటం మనకి తెలుసు కదా. అయితే వీడు ఎండి అయ్యాక కేకే గారు కొంచెం రెస్ట్ కోసం యుఎస్ వెళ్ళారు. ఇంకా వీడిదే ఇష్టరాజ్యం. అప్పుడే వీడి చూపు గోకుల్ గ్రూప్స్ మీద పడింది. కేకేకి రావాల్సిన టెండర్లు వాళ్ళకి రావడం, బిజినెస్ సెక్టార్లో కేకే కన్నా గోకుల్ ముందు ఉండటం నచ్చలేదు. అంతేకాదు, గోకుల్ చంద్ను ఒకసారి ఏదో అంటే ఆయన అందరి ముందు వీడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాడు. వీడి ఈగో దెబ్బతిని చచ్చింది. ఆయన కూతురి కొడుకు లైఫ్ మీద దెబ్బ కొట్టాడు. మరోవైపు ఒకరోజు సంయు నుంచి ఫోన్ వస్తుంది. తన పిఎఫ్ అమౌంట్ సెటిల్ చేస్తే బెంగళూరులో రెస్టారెంట్ పెట్టుకుంటా అని. వీడు ఇచ్చినట్లే ఇచ్చి అక్కడ ఫుడ్ పాయిజన్ అని తనని ఇరికించాడు. అప్పుడు కదా మన హీరో ఎంట్రీ ఇచ్చి తనకు హెల్ప్ చేశాడు వినోద్ సహాయంతో.
అయితే శ్యామ్ మళ్ళీ మహేందర్ అంకుల్ దగ్గరికి వెంకట్రావు అంకుల్ని పంపి తన సైట్ అమ్మేలా చేసి ఓపెనింగ్ రోజు రౌడీలను పంపుతాడు. సరే, మనోడు కూడా వాళ్ళ వాయ తీశాడు. అలా సంయుకి ప్రతిసారి ఆటంకం వస్తుంటే మనోడికి డౌట్ వచ్చి గోకుల్ అంకుల్ని కలిస్తే ఆయన శ్యామ్ గురించి చెప్పటం మొత్తంగా కాకపోయినా వెదవకి జలసి అని పోటీ తట్టుకోలేడని తెలుసుకుంటాడు. కాకపోతే సదరు వెంకట్రావు అంకుల్ శ్యామ్ పేరు మాత్రం చెప్పలేదు. సంయు సంజయ్ హెల్ప్తో పైకి వస్తుంటే మళ్ళీ వస్తాడు కొన్ని ప్రాజెక్టులో టైఅప్ అవుదామని. సంయు ఒప్పుకోకపోయేసరికి మహేందర్ అంకుల్ కక్కుర్తిని అడ్డం పెట్టుకుని ఆయన ద్వారా సంయుని ఒప్పిస్తాడు. ఇదే విషయం భాష సంజయ్కి చెప్తాడు. మనోడు కొంచెం బిజీలో ఉండి శ్యామ్ మీద కాన్సన్ట్రేషన్ కొద్దిగా తగ్గించాడు. అదే టైంలో శ్యామ్ గాడు సంయుకి తెలిసేలోపు చాలా వరకు అమౌంట్ తన కంపెనీకి తరలిస్తాడు. మామూలుగానే అయితే సంయు అలర్ట్గా ఉండి తన తెలివితేటలతో కనిపెట్టేసేది. కానీ సంయు కరెక్ట్గా అప్పుడే సంజయ్తో కలిసి ఉండటానికి వస్తుంది. సంజయ్ తనకు మళ్ళీ దగ్గరవుతున్నాడనే ఆనందం ఒకవైపు, ఇంకా ప్రియా విషయంలో అనుమానం ఇంకోవైపు, ఇలా అన్నింటినీ ఒకేసారి బ్యాలెన్స్ చేయలేకపోయింది. హరి వెంటనే అలర్ట్ అయ్యి అడుగుతాడు. హరి షార్ప్నెస్కి శ్యామ్ గాడు షాక్ అయ్యి కూడా రివర్స్లో తననే తిడతాడు. ఆ టైంలోనే సంయు కొత్తగా కట్టే కన్స్ట్రక్షన్ దగ్గర మళ్ళీ ప్రాబ్లం క్రియేట్ చేశాడు. ఆ విషయం హరి సంజయ్కి చెప్పి వాళ్ళని ఒక ఆట ఆడుకుంటాడు మన బాబు. ఆ కోపంతోనే సంజయ్ కాశ్మీర్కి వెళ్ళే ముందు రోజు శ్యామ్ లేట్ నైట్ పార్టీ అయిపోయాక ఇంటికి వస్తుంటే ఒక స్ట్రీట్లో కారు ఒకటి సడన్గా అడ్డం వస్తుంది. ఈ జలసి జఫా శ్యామ్ గాడు కారులో నుండి దిగి, రేయ్ ఎవడ్రా నువ్వు? సంజయ్ దిగాడు చేతిలో రాడ్తో. మన సంజయ్ శ్యామ్ని ఎలా రఫ్ ఆడించాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.